దుష్టబుద్ధికి అతని తండ్రి కొంగ కథ చెప్పి, తెలివైన వాడు ఏదైనా ఆలోచించినప్పుడు అందులో ఉండే లోపాలు తెలుసుకోవాలి. నీ ఆలోచనలో నాకు చాలా లోపాలు కనిపిస్తున్నాయి అన్నాడు. దానికి దుష్టబుద్ధి తన తండ్రితో, లేదు లేదు, ఇది మంచి ఆలోచనే. ఏ ఆలోచనలో అయినా ఏదో లోపం ఉండక తప్పదు. నువ్వు నేను చెప్పినట్టు చెయ్యకపోతే చెట్టు దేవత నిజం చెప్పదు. అబద్ధమాడానని బయటపడితే న్యాయాధికారులు నా తల తీసేస్తారు. అందుచేత నాన్న, నువ్వు నా ఆలోచనకు ఒప్పుకోవాలి. దాంతో మనమిద్దరము క్షేమంగా సంతోషంగా జీవిస్తాం అన్నాడు. ఎలాగైతేనేం దుష్టబుద్ధి తన తండ్రిని ఒప్పించి చెట్టు తొర్రలో ఎవరికీ కనబడకుండా ఆయన్ను దాచాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. మర్నాడు ఉదయం దుష్టబుద్ధి స్నానం చేసి అడవిలో చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి న్యాయాధికారులు దుష్టబుద్ధి చేరారు. అందరూ వింటూ ఉండగా దుష్టబుద్ధి గొంతెత్తి, మనుషులు చేసిందంతా సూర్యచంద్రులకు, నక్షత్రాలకు, పంచభూతాలకు, అంతరాత్మకు, చావుకు, రాత్రి పగళ్లకు, చెట్టు దేవతలకు తెలుసును. ఓ చెట్టు దేవత, మా ఇద్దరిలో దొంగెవరో చెప్పు అన్నాడు. తండ్రి చెట్టు తొర్రలో నుంచి బంగారం దొంగలించిన వాడు ధర్మబుద్ధి అని పలికాడు. ఈ మాట విని ధర్మబుద్ధి, చెట్టు దేవత సాక్ష్యం చెప్పడమేమిటి? ఎక్కడా లేంది. పైగా ఆ పలికేది నిజంగా దేవత అయి ఉండదు. దేవతలు అబద్ధం చెప్పరు. ఇందులో ఏదో మోసం ఉంది. తెలివైన వాడికి మోసం తెలిసి తీరుతుంది. చెట్టు తొర్రలో దుష్టబుద్ధి ఎవరినో దాచి ఉంటాడు. ఈ దొంగ దేవతకు సరైన విధంగా బుద్ధి చెప్తాను. నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే న్యాయాధికారులు తెలివి తక్కువ వాళ్ళు. నేను తప్పు చేశానని వారికి నమ్మకం కలిగిందని అనుకున్నాడు. అతను న్యాయాధికారులతో, అయ్యా, ఈ చెట్టు